వైఎస్ భారతి గారు ఆమె ఓ నిశ్శబ్ద శ్వేత విప్లవం. జగన్మోహన్ రెడ్డి గారి వెనుక ఉన్న శక్తి స్వరూపం. జగన్మోహన్ రెడ్డి గారి నవ్వు వెనకాల ఉన్న మంత్రదండం. జగన్మోహన్ రెడ్డిలో ఆత్మస్థైర్యం నింపే ఉక్కు సంకల్పం. ఆయన అంతరంగాలలో ఆమె ఓ కమ్మని తరంగం. ఆయనకు ఓ నులివెచ్చని ఉషస్సు ఆమె. ఆయనకు బలం ఆమె, ఆయనకు బలగం ఆమె, ఆయనకు ప్రోద్బలం. ఆయన వెలుగు దివ్యల కాంతి మోము వెనక ఆమె ఓ కాంతి పుంజం. సహధర్మచారిణి అంటే కేవలం ఆనందంలో ఆస్తిలో కాదని, జీవితంలో వెన్నుదన్నుగా ఉండడమేనని వైఎస్ భారతి గారు నిరూపించారు. ఆమె జగన్మోహన్ రెడ్డి గారికి ఓదార్పు, ఓటమి నుండి గెలుపు వైపు నడిపించే విజయ బావుట, బాధకి ఓ ధైర్యాన్నిచ్చి ఓదార్చేది ఆమె. జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో ఆమె పాత్ర అనిర్వచనీయం. ఆయన సమరశంఖానికి ఆమె ప్రాణవాయువు, ఆయన జీవన గమనానికి ఆమె వెలుగు దివ్వే, ఆయన హృదయాంతరాలలో ఆమెది చెరిగిపోని సంతకం. ఆయన శ్రమకు ఆమె స్వేద బిందువు, ఆయన అలసటకు ఆమె ఓ కానుగ చెట్టు, ఆయన నిద్రించే నిశిరాత్రి ఆమె చల్లని వెన్నెల, ఆయన తడిచే వాన చినుకుల్లో ఆమె చినుకుల తనువవుతుంది. ఆయన నడిచే ఎండల్లో ఆమె ఓ చల్లని మేఘమవుతుంది. ఆయన అనుభవించిన కష్టాలకు ఆమె కన్నీటి బొట్టు. వైఎస్ భారతి వైఎస్ కుటుంబానికి మనవరాలే. వైఎస్ కుటుంబానికి చెందిన చిన్న కొండారెడ్డికి స్వయాన మనవరాలు. తమ కుటుంబ బాధ్యతలను చూసుకుంటూ తమ వ్యాపారాలను కూడా సమర్థవంతంగా నిర్వహిస్తోంది. సిమెంట్ తయారీ సంస్థ అయిన భారతీ సిమెంట్స్ను, ప్రసార మాధ్యమాలకు చెందిన తెలుగు సాక్షి పత్రికను, సాక్షి ఛానల్ను సమర్థవంతంగా నిర్వహిస్తోంది. దక్షతకు, ధైర్యానికి వైఎస్ భారతి మారుపేరు. తనను ఎంతగానో అభిమానించే మామగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దూరమై కుటుంబాన్ని చిమ్మ చీకట్లు కమ్ముకున్న తర్వాత భర్త జైలుపాలు అయ్యాక ఏమాత్రం ధైర్యాన్ని వీడకుండా కుటుంబాన్ని, వ్యాపార రంగాన్ని ముందుకు నడిపిన వీర వనిత వైఎస్ భారతి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రను సృష్టించిన విజయాన్ని సాధించినప్పటికీ ఇంత గర్వం కానీ డాంబికం కానీ లేకుండా అతి సాధారణంగా కనిపించే అరుదైన ఇల్లాలు వైఎస్ భారతి.